Breaking news చూస్తున్నాం. పరకామణి దొంగతనం, నెయ్యి కల్తీ, శాలువాల కొనుగోలులో గోల్మాల్ జరిగిందన్నారు టీటీడీ మాజీ బోర్డు మెంబర్ ఓవి రమణ. కోట్ల మంది హిందూ మనోభావాలు దెబ్బతీసేలా పామాయిల్ రంగులు కలిపి తయారు చేసిన ప్రసాదాలను భక్తులకు ఇచ్చారని గతంలో చెప్పారన్నారు. భక్తుల కానుకలను కూడా దొంగతనం చేశారని ఆరోపించారు మాజీ బోర్డు మెంబర్ రమణ. అసలు స్వామివారి నగలు నిజమైనవి ఉన్నాయా లేక గిల్ట్ నగలు అనే అనుమానం భక్తులకు కలుగుతోందన్నారు రమణ. ఇన్ని తప్పులు చేసి సిగ్గు లేకుండా పక్కన జోకర్లను పెట్టుకుని ఓ మాజీ చైర్మన్ ప్రెస్ మీట్లు పెడుతున్నారని విమర్శించారు. టీటీడీ చరిత్రలోనే సిట్తో కూడిన విజిలెన్స్ విచారణలు జరుగుతున్నాయన్నారు.
తిరుమల తిరుపతి దేవస్థానం చరిత్రలో బహుశా కొన్ని దశాబ్దాలుగా మనం ఇప్పుడు చూస్తున్న సిట్తో కూడిన CBI enquiry, CID enquiry, ACB enquiry, ఇంకా రేపు ఎన్ని రాబోతున్నాయి ఎంక్వైరీలు. ఇంత దౌర్భాగ్యమైన పరిస్థితికి మూల కారణం అప్పటి పాలక మండలి చేసిన నిర్వాకం. నేను మొట్టమొదటిగా చెప్పినప్పుడు ఇది ఇంపోర్ట్ చేసి, బటర్ ఆయిల్ ఇంపోర్ట్ చేసి రంగులు కలిపేసి ఇస్తున్నారు అని చెప్పి నేను గగ్గోలు పెట్టి అన్ని చేస్తే ఈరోజు నిరూపణ అయింది. కోట్ల మంది మనోభావాలు స్వామి సాక్షాత్తు సమర్పించే నైవేద్యాల దగ్గర నుంచి, లడ్డు విషయాల దగ్గర నుంచి కల్తీ జరిగితే కనీసం పశ్చాత్తాపం కూడా ఇవాళ లేదు. అరే మనం తప్పు చేశామే, అటువంటిది ఇంత నిరూపణ అయిపోయి సిట్లు కూడా తీసుకొచ్చి వీళ్ళు జైల్లో కూడా పెడితే ఇటువంటి తప్పు మనం చేశామని పశ్చాత్తాపం లేకపోగా ఇప్పుడు భక్తులకంతా లేని అనుమానము, అసలు స్వామి నగలు ఒరిజినల్గా ఉన్నాయా గుళ్ళో, వాటి ప్లేస్లో గిల్ట్ నగలు ఏమైనా చేరాయా? ఇది ఎందుకు ఇవాళ నేను మాట్లాడుతున్నానంటే కారణం, బంగారు చెంబు అనుకుంటాను, చెంబో పళ్ళెం ఇస్తే 6 నెలల పాటు బుక్లో ఎంటర్ చేయకుండా 6 నెలల పాటు అంటే ఆ కానుక పడికావల దాకా వచ్చింది, పడికావల నుంచి లోపలికి పోలేదు. ఏమైంది? నువ్వు ఇప్పుడు కూడా చెప్తున్నావు కదా మీ మీడియా వాళ్ళకే నేను జైలు అంటే భయం లేదు, నిన్ను ఎవరు జైలు పంపిస్తున్నాడు, అరెస్ట్ అని మీరు అడుగుతున్నారు కదా. మీరు ఏ ఏజెన్సీకి ఉందో ఆ ఏజెన్సీ పిలిపించిన వాళ్ళు సహకరించాల్సిన బాధ్యత మీదండి. దానికి ముందే మీరు ఒక నేపథ్యం చెప్పేస్తారు. ఇప్పుడు ఆయన ఏదైనా సిట్ కానీ ఏదైనా కానీ ఏజెన్సీ వచ్చినప్పుడు దాంట్లో ఉన్న పాలక మండలి సభ్యులు కానీ పాలక మండలి అధ్యక్షులు కానీ వాళ్ళు తప్పు చేసినప్పుడు ఎంక్వైరీ ఫేస్ చేయాల్సిందే. ఆయన అరెస్ట్ చేస్తారో నిర్దోష అంటారో లేకపోతే శభాష్ అంటారో అది వాళ్ళు తెలుస్తారు.
కడప జిల్లా ప్రొద్దుటూరులో కోటి రూపాయల ఎగ్జిబిషన్ నిధులను మున్సిపల్ ఖజానాకు జమ చేయాలని డిమాండ్ చేస్తూ మాజీ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి రిలే నిరాహార దీక్ష చేపట్టారు. ప్రతి సంవత్సరం ఎగ్జిబిషన్ ద్వారా కోట్ల రూపాయల ఆదాయం వస్తున్నప్పటికీ ఖజానాకు జమ చేయకుండా తెలుగుదేశం పార్టీ నేతలు వ్యక్తిగత ప్రయోజనాల కోసం దోపిడీ చేస్తున్నారని వైసీపీ నేత శివప్రసాద్ రెడ్డి తీవ్ర ఆరోపణలు చేశారు. మున్సిపల్ కమిషనర్ నిబంధనలను అతిక్రమించి డబ్బులు వసూలు చేయకుండానే ఎగ్జిబిషన్ నిర్వహించేందుకు అనుమతించారని ఆయన విమర్శించారు. ఈ వ్యవహారంపై మున్సిపల్ శాఖకు హైకోర్టు నోటీసులు వచ్చినట్లు మాజీ ఎమ్మెల్యే తెలిపారు. పోలీసుల అనుమతితో ప్రజలకు అసౌకర్యం కలగకుండా నిరాహార దీక్ష కొనసాగుతుందని శివప్రసాద్ రెడ్డి తెలిపారు.
న్యాయస్థానంలో ప్రజాధనాన్ని కాపాడడానికి మా డబ్బును వేసి లక్షల రూపాయలు లాయర్కిచ్చి అక్కడ కేసు వేసినాం. ఏమని? అయ్యా, ఈ మున్సిపల్ కమిషనర్ గారు రూల్స్ను అతిక్రమించి అంత డబ్బు కట్టించుకునే తర్వాతనే వర్క్ ఆర్డర్ ఇవ్వాల్సి ఉంటే డబ్బు కట్టించుకోకుండా ఎగ్జిబిషన్ నిర్వాహకులకు స్థలం అప్పజెప్పినాడు. ఇప్పుడు ఎగ్జిబిషన్ వాళ్ళు డబ్బు కూడా కట్టడం లేదు, ప్రజాధనం ఎగవేతకు గురి అవుతా ఉంది. కాబట్టి ఈ డబ్బును కట్టించండి. రెండవది, నిబంధనలకు నీళ్లు వదిలి చట్టాన్ని అతిక్రమించి పనిచేసిన కమిషనర్ గారిపైన చర్యలు తీసుకోండి అని మేము కోర్టుకు పోయినాం. న్యాయస్థానం సానుకూలంగా స్పందించి ఈ మున్సిపల్ కమిషనర్ గారికి, పురపాలక సంఘ డిపార్ట్మెంట్కి సంబంధించిన రాష్ట్రంలో ఉండే డైరెక్టర్ ఆఫ్ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ వారికి.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక పోలింగ్కు ఏర్పాట్లు జరుగుతున్నాయి. యూసఫ్గూడ కోట్ల విజయభాస్కర్ రెడ్డి స్టేడియం నుంచి ఎన్నికల సామాగ్రి పోలింగ్ కేంద్రాలకు తరలిస్తున్నారు. పోలింగ్ సిబ్బందికి, ఎన్నికల అధికారులకు ఈవీఎం, వీవీప్యాట్లను అందజేస్తున్నారు. సామాగ్రి తరలింపు, ఉద్యోగుల ఎన్నికల విధులకు సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి రాజు అందిస్తారు.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు అన్ని రకాల ఏర్పాట్లను ఎన్నికల కమిషన్ చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతం మనము కోట్ల విజయభాస్కర్ రెడ్డి స్టేడియం యూసఫ్గూడలో ఉన్నాం. ఇక్కడ ఎన్నికల కేంద్రానికి వెళ్లాల్సినటువంటి ఎన్నికల సామాగ్రిని అంతా కూడా ఎన్నికల అధికారులు పంపిణీ చేస్తూ ఉన్నారు. నేరుగా ఇక్కడి నుంచి పోలింగ్ స్టేషన్కు ఈ యొక్క సామాగ్రి తీసుకువెళ్ళబోతా ఉన్నారు ఎన్నికల అధికారులు. ఇవాళ ఈ యొక్క సామాగ్రి టేకప్ చేసిన నాటి నుంచి పోలింగ్ ముగిసేంత వరకు ఎటువంటి ప్రక్రియ ఉంటుంది, ఏంటి అనేది కూడా తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు పోలింగ్ అధికారులు ఉన్నారు. సార్, మీ పేరేంటి?
రాజేష్ ఖన్నా. రాజేష్ ఖన్నా.
ఎన్నేళ్ల నుంచి ఈ యొక్క డ్యూటీ, ఎన్నికల డ్యూటీలు చేస్తూ ఉన్నారు సార్?
4 టైమ్స్ అయిందండి ఈ డ్యూటీ చేయబట్టి. ఆర్ మాకు ఇవన్నీ చెక్ లిస్ట్ ఇస్తారు. ఆర్ మేము ఎవ్రీ ఇవాళ 7 o'clock వచ్చాం మార్నింగ్. ఫస్ట్ బయట మావి అన్నీ చెకప్ చేస్తారు. దాని తర్వాత మాది సెక్టార్ 21, మాది 315 నంబర్. ఆ నంబర్ ప్రకారం మేము లోపలికి వస్తాము. లోపలికి వచ్చినాక మాకు ఈ చెక్ లిస్ట్ ఇస్తారు. దాని ప్రకారం ఇవంతా స్టేషనరీ, ఇలా బాక్స్ల ఈవీఎంలు చెక్ చేసుకోవాలి. దీని ప్రకారం నంబర్లు కరెక్ట్ ఉన్నాయా లేవా, ఈ బాక్సులు కూడా చెక్ చేసుకొని ఈ ప్రతి ఒక్కటి ఓటర్ లిస్టులు కూడా ఉంటాయి. ఇలా ఓటర్ లిస్టులు కూడా చూసుకొని మేము మళ్ళీ ఇంకా సరే కూడా మళ్ళీ అక్కడ పోయి నైట్లో ఆడిని ఆల్ట్ చేసి మళ్ళీ రేపు మార్నింగ్ ఇప్పుడు కొన్ని పోస్టర్లు ఇస్తారు మాకు. అన్ని పోస్టర్లు పేజ్ చేయాలి. పేజ్ చేసి మళ్ళీ ఓటర్లకు అవగాహన కల్పించాలి. ఇట్లా సంగతి మేము ఒక్కొక్కరు నలుగురు ఉంటాం. పోలింగ్ ఇద్దరు other polling officers, polling officers చేసుకున్నాక మళ్ళీ ఇంకో ఆఫీసర్ వస్తాడు. వచ్చి మేము కరెక్ట్ చేశామా లేదా అని అతను కూడా చెప్తాడు. దాని తర్వాత మేము కరెక్ట్ ఉన్నాయా లేవా అని వెరిఫికేషన్ అయిపోతుంది.
ఇక్కడికి వచ్చిన తర్వాత ప్రొసీజర్ చెప్పారు. అయితే ఏమేమి ఐటమ్స్ మేజర్గా ఉంటాయి, ఇందులో ఎన్ని రకాల ఐటమ్స్ వస్తువులు, ఎన్ని పోలింగ్కు సంబంధించినటువంటి ఎన్ని రకాల వస్తువులు మీకు అందజేశారు, ఏంటి అందులో మేజర్ రోల్ పోషించేటటువంటి వస్తువులు ఏముంటాయి?
ఇలా మ్యాక్సిమం 20 ఉంటాయి సార్. 20లో ఏంది బ్యాలెట్ బాక్స్, మళ్ళీ మాకు అవగాహన కల్పించే పత్రాలు, ఒక బుక్ కూడా ఉంటుంది. అంటే మాకు అలానే బుక్లనే చదువుకొని అగరు అంటే మాకు ట్రైనింగ్లో కూడా చెప్తారు. ట్రైనింగ్లో చెప్పినాక కూడా మళ్ళీ కూడా మీకు మాకు బుక్కులు ఇస్తారు. ఇలా మాతో ఏమన్నా మిస్టేక్ అయినా కానీ ఆ బుక్లో చూసుకొని మేము ఇలా క్లారిఫై చేసుకోనికి అవుతుంది. ఆర్ మెయిన్ మాకు ఏంటంటే ఈ బాక్సులే చాలా మాకు అది ఉంటుంది. ఎందుకంటే మాకు ముగ్గురు ఆఫీసర్లు వచ్చి చెక్ చేస్తారు. మళ్ళీ రేపు మార్నింగ్ మేము చేసినాక బాక్సులు చెక్ చేసినాక మళ్ళీ ఇంకా పోలింగ్ ఏజెంట్లు వస్తారు. వాళ్ళకు అవగాహన కల్పించడానికి ఒక వాళ్ళకి ఓట్లు వేయించేసి మళ్ళీ సిస్టమ్ స్టార్ట్ చేస్తారు.
మీరు పోలింగ్ బూత్ నుంచి ప్రారంభమయ్యే ముందు ఎటువంటి భద్రతా ఏర్పాట్లు, వ్యాన్లో ఈ ఈవీఎంలు వీవీప్యాట్లు తరలించే సమయంలో ఎటువంటి ఇంటిమేషన్ అది పోలీస్ అధికారులకు ఇస్తారు? ఆ తర్వాత భారీ బందోబస్తు ఏ విధంగా ఉండబోతా ఉంది?
మాకు ఇప్పుడు పోలీసు బందోబస్తు ఆల్రెడీ చేసి ఉంటారు. మాకు వ్యాన్లో పోలీసు వాళ్ళు కూడా ఉంటారు మా ఎంబడి. ఆర్ ఇంకోటి ముంగల ఒక వ్యాన్ ఉంటుంది. మాకు మొత్తం డ్యూటీ పోయిన దాకా సిబ్బంది మాకు అవైలబుల్ ఉంటారు. మళ్ళీ ఆడ పోలింగ్ బూత్ కాడ ఉంటారు. మళ్ళీ వచ్చేటప్పుడు అదే విధంగా పోలీసు వాళ్ళు మాకు లోపల ఉంటారు, ప్లస్ బయట వ్యాన్ వస్తుంది మాకు.
ఎన్నికల సామాగ్రిని తరలిస్తాం. ఆ తర్వాత పోలింగ్ ముగిసిన తర్వాత కూడా అంతే భద్రతతో పాటు ఒక సెక్షన్కి ఇచ్చినటువంటి వెహికల్ ద్వారా అన్ని రకాల పోలింగ్ స్టేషన్స్ నుంచి ఇక్కడికి మళ్ళీ తిరిగి అప్పగించేటటువంటి బాధ్యత తమ పైన ఉంటుంది అనేది కూడా ఎన్నికల అధికారులు చెప్తున్నటువంటి పరిస్థితి అవుతుంది. పూర్తి స్థాయిలో దాదాపుగా ఈ యొక్క ఎన్నికల పోలింగ్ కేంద్రాలకు ఎన్నికల సామాగ్రి పంపిణీ కార్యక్రమం కూడా దాదాపు సగం వరకు ముగిసినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. ఇక్కడ నుంచి తరలింపుకు సిద్ధంగా ఉన్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తూ ఉంది. కెమెరా పర్సన్ వెంకట్తో Raju, Raj news, Hyderabad.
Breaking news చూస్తున్నాం. ఏపీ సీఎం chandrababu కొందరు ఎమ్మెల్యేల తీరుపై తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. ఎమ్మెల్యేల బాధ్యత ఇన్ఛార్జ్ మంత్రులదేనన్నారు సీఎం chandrababu. తప్పు చేసిన ఎమ్మెల్యేలపై కఠినంగా వ్యవహరించాలన్నారు. మంత్రుల వల్లే ఎమ్మెల్యేలు ఇష్టారాజ్యంగా ఉంటున్నారని సీరియస్ అయ్యారు. విశాఖ సమ్మిట్ పై దృష్టి పెట్టాలని మంత్రులను ఆదేశించారు. 13వ తేదీ నుంచి మంత్రులంతా విశాఖలో ఉండాలన్నారు సీఎం chandrababu.
ఏపీ సీఎం chandrababu కొందరు ఎమ్మెల్యేల తీరుపై తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. ఎమ్మెల్యేల బాధ్యత ఇన్ఛార్జ్ మంత్రులదేనన్నారు సీఎం chandrababu. తప్పు చేసిన ఎమ్మెల్యేలపై కఠినంగా వ్యవహరించాలన్నారు. మంత్రుల వల్లే ఎమ్మెల్యేలు ఇష్టారాజ్యంగా ఉంటున్నారని సీరియస్ అయ్యారు. విశాఖ సమ్మిట్పై దృష్టి పెట్టాలని మంత్రులను ఆదేశించారు. 13వ తేదీ నుంచి మంత్రులంతా విశాఖలో ఉండాలన్నారు సీఎం chandrababu. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి సంతోష్ లైవ్ లో అందిస్తారు. సంతోష్.
ఏదైతే ఈ రోజు రాష్ట్ర సచివాలయంలో సీఎం chandrababu నాయుడు అధ్యక్షతన ఏపీ కేబినెట్ సమావేశం అనేది కూడా ఉదయం 10:30 నుంచి మధ్యాహ్నం 1:30 వరకు కూడా కొనసాగింది. ఏదైతే 70 అజెండా అంశాలతో అయితే కనుక ఈ యొక్క కేబినెట్ ముగిసినటువంటి పరిస్థితుల్లో ప్రధానంగా ఏదైతే పెట్టుబడుల అంశాలపై కూడా చర్చకొచ్చినటువంటి పరిస్థితులు ఏదైతే ఈ రోజు 14, 15 తేదీల్లో విశాఖ వేదికగా జరగబోయేటువంటి సిఐఐ సదస్సుకి సంబంధించి ఎక్కువగా చర్చకు వచ్చినటువంటి పరిస్థితులు కూడా నెలకొన్నాయి. అదేవిధంగా రాష్ట్రంలో దాదాపు 1,00,000 కోట్ల పెట్టుబడులతోటి ఇన్వెస్ట్మెంట్లు ముందుకు వస్తున్నారన్నటువంటి అంశాలపై కూడా చర్చించడం జరిగింది. ఇక కేబినెట్ ముగిసిన అనంతరం కూడా ఆ మంత్రులతోటి కొన్ని కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేయడం కూడా జరుగుతుంది. ఏదైతే 48 మంది ఎమ్మెల్యేల వ్యవహారంపై కూడా ఈ రోజు సీఎం chandrababu నాయుడు మంత్రులతో అయితే కనుక తన యొక్క అసంతృప్తిని వెల్లడించడం కూడా జరుగుతూ ఉంది. ఎందుకంటే ఆ పెన్షన్ పంపిణీ కార్యక్రమాల్లో కావచ్చు, సీఎంఆర్ఎఫ్ రిలీఫ్ ఫండ్స్ లెటర్లు ఇచ్చేందుకు కూడా ఇటు ముందుకు రావట్లేదు, ఆలస్యం చేస్తున్నారు అన్న దానిపై అయితే కనుక సీఎం chandrababu నాయుడు అయితే అసహనం వ్యక్తం చేసినటువంటి పరిస్థితులు కూడా నెలకొన్నాయి. అదేవిధంగా ఈ రోజు కేబినెట్ కి ముందు మంత్రి నారా లోకేష్ తోటి మంత్రులు అయితే కనుక సమావేశం అవడం జరిగింది. అక్కడ కూడా ఎమ్మెల్యేల పనితీరుపై కూడా అక్కడ మంత్రులతోటి చర్చకు వచ్చినటువంటి పరిస్థితులు కూడా నెలకొన్నాయి. 5 ఎమ్మెల్యేలకి ఒక ఇన్ఛార్జ్ మంత్రిని వేసే దిశగా అయితే కనుక అడుగులు పడినప్పటికీ కేబినెట్ లోకి వచ్చేసరికి ఏదైతే సీఎం chandrababu నాయుడు కేబినెట్ ముగిసిన అనంతరం కూడా, ఎందుకంటే జిల్లాలకు ఆల్రెడీ మంత్రుల్ని ఇన్ఛార్జ్ కింద నియమించాము, ఆ జిల్లాల్లో ఉండేటువంటి ఎమ్మెల్యేలు సమన్వయం చేసుకోవాల్సినటువంటి బాధ్యత మంత్రులు ఉందంటూ కూడా సీఎం chandrababu నాయుడు ప్రస్తావించినటువంటి పరిస్థితులు కూడా అయినప్పటికీ ఎమ్మెల్యేలు మెజారిటీతో గెలిచాం, 50,000 మెజారిటీతో గెలిచాం కదా అని చెప్పి పని చేయకపోతే ఈసారి 10,000 మెజారిటీ కూడా రాదంటూ కూడా కొంతమేర అసంతృప్తి వెల్లడించారు అంటూ కూడా ఇటు కేబినెట్ లో కొంత మంత్రులతోటి చర్చకు వచ్చినటువంటి పరిస్థితులు కూడా నెలకొన్నాయని కూడా తెలుస్తా ఉంది. ఏదేమైనప్పటికీ ఆ ఎమ్మెల్యేల పనితీరు డిసెంబర్ నుంచి కూడా ఎమ్మెల్యేలు సరైన రీతిలో పనిచేయకపోతే మాత్రం వారికి ఒక్కసారే ఈ అవకాశం ఉంటుంది అంటూ కూడా chandrababu నాయుడు వ్యాఖ్యలు చేసినటువంటి పరిస్థితులు కూడా నెలకొన్నాయి. మరోవైపు pawankalyan సైతం కూడా ఈ యొక్క కేబినెట్ లో ఏదైతే ఎర్రచందనానికి సంబంధించినటువంటి అంశాలు కూడా ప్రస్తావించినటువంటి పరిస్థితులు, హోంశాఖ సీరియస్ ఈ విషయంలో కనుక సీరియస్ గా వెళ్ళాలి, ముందుకు వెళ్ళాలి. ఎర్రచందనం స్మగ్లింగ్ కాడ నుంచి ఇక ఎవరైతే గతంలో ఉన్నటువంటి కేసులు ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించినటువంటి అంశాలు కూడా ఇటు పూర్తి స్థాయిలో సీరియస్ గా తీసుకోవాల్సినటువంటి అంశాలు కూడా pawankalyan లేవనెత్తినట్టు కూడా కొంత సమాచారం అందుతా ఉంది. ఏదేమైనప్పటికీ ఈ రోజు 70 అంశాల ఎజెండాలో భాగంగా పూర్తిగా ఇన్వెస్ట్మెంట్ల సదస్సు అనంతరం కూడా ఎమ్మెల్యేల వ్యవహారంపై కూడా ఇప్పుడు ఒక రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది అనేటువంటి పరిస్థితులు కూడా నెలకొన్నాయి. గతంలో కూడా ఏదైతే టీడీపీ కేంద్ర కార్యాలయానికి సీఎం chandrababu నాయుడు వెళ్ళినటువంటి నేపథ్యంలోనే అక్కడ కూడా టీడీపీ ముఖ్య నాయకులతోటి ఎమ్మెల్యేల పనితీరుపై కూడా ఒక పూర్తి స్థాయిలో నివేదిక వచ్చినటువంటి నేపథ్యంలోనే దానికి సంబంధించి కూడా ఒక చర్చ జరిగినటువంటి పరిస్థితులు. అయితే ఈ రోజు తాజాగా మంత్రులు సైతం కూడా దిశానిర్దేశం చేసినటువంటి పరిస్థితులు కూడా నెలకొన్నాయని కూడా తెలుస్తోంది. ఎందుకంటే ఆ మంత్రులు బాధ్యత తీసుకోవాల్సినటువంటి ఇప్పుడు సమయం వచ్చింది అంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితులు. ఎమ్మెల్యేలు సరిగ్గా చేశారా చేయలేదా, ప్రజల్లోకి వెళ్తున్నారా, పెన్షన్ కార్యక్రమం సరిగ్గా ఇస్తున్నారా లేదా అన్న దానిపై అయితే కనుక ఒక నివేదిక అనేది కూడా రెడీ సిద్ధం చేయాలంటూ కూడా చెప్పినటువంటి పరిస్థితులు. ఏదైతే నెక్స్ట్ జరగబోయేటువంటి క్యాబినెట్ లో ఎమ్మెల్యేల పనితీరు ఏ విధంగా ఉన్న దానిపై అయితే కనుక మరోసారి అడిగి తెలుసుకునే పరిస్థితులు అయితే కూడా కనబడుతున్నాయంటూ కూడా ఇటు క్యాబినెట్ లో కొంత మేరకు చర్చకు వచ్చినట్టు కూడా సమాచారం అందుతా ఉంది.
Right Santosh, thank you. Anakapalli జిల్లా నక్కపల్లి జాతీయ రహదారిపై పెను ప్రమాదం తప్పింది. రాజమండ్రి నుండి విశాఖపట్నం వైపు వెళ్తున్న లారీ కారును ఢీకొట్టడంతో ఆ కారు మరో కారును ఢీకొట్టింది. ఈ ఘటనలో ఎవరికీ ఎలాంటి ప్రమాదం జరగకపోవడంతో పెను ప్రమాదం తప్పినట్లయింది. ప్రమాదం కారణంగా రోడ్డుపై భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. విషయం తెలుసుకున్న నక్కపల్లి పోలీసులు హుటాహుటిన సంఘటనా స్థలానికి చేరుకుని ట్రాఫిక్ క్లియర్ చేశారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక పోలింగ్కు అధికారులు ఏర్పాట్లు పూర్తి చేస్తున్నారు. ఈవీఎం, వీవీప్యాట్ల పనితీరుపై అధికారులు సిబ్బందికి అవగాహన కల్పించారు. 58 మంది అభ్యర్థులు పోటీలో ఉండడంతో 4 ఈవీఎం యూనిట్లు ప్రతి పోలింగ్ స్టేషన్లో ఏర్పాటు చేస్తున్నారు. ఈవీఎంలు మొరాయిస్తే ఎలాంటి ప్రత్యామ్నాయ చర్యలు తీసుకుంటారనే విషయాలకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రాజు అందిస్తారు.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు పోలింగ్ స్టేషన్లకు ఎన్నికల సామాగ్రిని తరలింపు కార్యక్రమం జోరుగా కొనసాగుతూ ఉంది. ఓటు హక్కును వినియోగించుకునేందుకు ఆ యొక్క పోలింగ్ స్టేషన్లో అడుగుపెట్టినప్పటి నుంచి ఏ విధమైనటువంటి పరిస్థితి ఉంటుంది ఏందనేది తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. బ్రదర్, మీ పేరేంటి?
మురళి అండి.
ఎట్లా ఉంటుంది ఒక ఓటరు తన ఓటు హక్కును వినియోగించుకునేందుకు పోలింగ్ స్టేషన్కు వచ్చినప్పటి నుంచి ఈ యొక్క మిషన్స్ ద్వారా ఓటు హక్కు ఏ విధంగా ఉంటుంది?
ఇప్పుడు మొదటిగా మనకు ఈ ఎలక్షన్స్ కోసం జూబ్లీ హిల్స్ ఎలక్షన్స్ 59 మంది క్యాండిడేట్లు, అంటే 58 క్యాండిడేట్లు ప్లస్ నోటాతో కలిపి 59 క్యాండిడేట్లు ఉండడం జరిగింది. వీటికి గాను మీరు చూడొచ్చు, ఇప్పుడు ఇక్కడ 4 బ్యాలెట్ యూనిట్లు ఉన్నాయి. ఈ 4 బ్యాలెట్ యూనిట్లు అండ్ దీన్ని మనం వీవీప్యాట్ అంటాము. ఇదంతా ఓటర్కి కనిపించేటట్టుగా ఒక కంపార్ట్మెంట్లో పెట్టడం జరుగుతుంది. ఇది అంతా కంపార్ట్మెంట్లో ఉండగా మీరు చూడొచ్చు, ఇది కంట్రోల్ యూనిట్. ఈ కంట్రోల్ యూనిట్ మన ఓపీఓ అండర్లో ఉంటుంది. ఓటరు ఎప్పుడైతే పోలింగ్ స్టేషన్కి వచ్చారో అన్నీ వెరిఫై చేసిన తర్వాత ఓటరు తన కంపార్ట్మెంట్ యూనిట్లోకి వచ్చిన తర్వాత ఈ 4 బ్యాలెట్ యూనిట్లో తనకు నచ్చిన క్యాండిడేట్ ఏంటి అనేది తను చూసి తను ఆ క్యాండిడేట్ దగ్గరికి వెళ్ళి తర్వాత ఓటు వేసుకొని క్యాబిన్ నుంచి బయటికి రావడం జరుగుతుంది. మీరు చూడొచ్చు, ఇప్పుడు ఒక ఓపీఓగా మేము ఇక్కడ బ్యాలెట్ ఇష్యూ చేసిన వెంటనే మనకు ఇక్కడ రెడ్ లైట్ వెలుగుతుంది. ఈ రెడ్ లైట్ వెలిగిన వెంటనే ఏంటంటే ఇక్కడ బ్యాలెట్ యూనిట్లో వెళ్ళి ఈ బ్యాలెట్ యూనిట్లో గ్రీన్ లైట్ అనేది ఒకటి వెలుగుతుంది. సో ఈ గ్రీన్ లైట్ వెలిగినప్పుడు మీరు క్లియర్గా మనకు కావాల్సిన క్యాండిడేట్ ఏంటి అనేది చూసుకొని దాన్ని ప్రెస్ చేద్దాం. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం 5వ బటన్ ప్రెస్ చేస్తే, ఇది ప్రెస్ చేసిన వెంటనే అక్కడ డిస్ప్లేలో మీకు అది క్లియర్గా కనిపిస్తుంది. ఓటర్ అది చూసుకోవాలి. ఇది డమ్మీ పీసెస్ కాబట్టి డమ్మీ సింబల్స్ మాత్రమే వస్తున్నాయి. ఓటర్ మనకు రెగ్యులర్గా చేస్తే తనకు కావాల్సిన సింబల్ ఏదైతే ఉందో అది మీరు తప్పకుండా వీవీప్యాట్లో చూడగలరు. ఇలా
అంతేకాకుండా ఈ యొక్క కనెక్టివిటీని కూడా ముందుగా ఏ విధంగా కనెక్ట్ చేయాలి, ఎక్కువగా ఈ యొక్క ఈవీఎంలో మిషన్స్ ఉన్నాయి కాబట్టి ఈ యొక్క ఎన్నికలకు సంబంధించి ఏ విధంగా కనెక్ట్ చేస్తారు? ఒక ఈవీఎంకు ఇంకో ఈవీఎంకి మన కనెక్షన్ ఉంటుందా, లేదంటే నేరుగా వీవీప్యాట్కే కనెక్షన్ ఉంటుందా?
లేదండి, మనకు ఇందులో 4 బ్యాలెట్ యూనిట్లు వాడడం జరుగుతుంది. ఇది ప్రొసీజర్ ఎలా ఉంటుందంటే ఈ 4 బ్యాలెట్ యూనిట్లు వీవీప్యాట్ కనెక్ట్ చేసి వీవీప్యాట్ నుంచి సెంటర్. అందులో కన్ఫ్యూజన్ కూడా ఏంటంటే చాలా బ్యాలెట్లు ఉండడం, ఎలా కనెక్ట్ చేయాలి అనేది ఒక డౌట్గా ఉండడం జరుగుతుంది. సో దానికి ఆల్రెడీ ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. 4వ బ్యాలెట్ యూనిట్ ఏదైతే ఉందో దానికి సంబంధించిన కేబుల్ థర్డ్ దానికి, థర్డ్ది సెకండ్కి, సెకండ్ది ఫస్ట్కి కనెక్ట్ చేస్తారు. ఈ ఫస్ట్ బ్యాలెట్ యూనిట్ ఏదైతే ఉందో దాన్ని వీవీప్యాట్ కనెక్ట్ చేస్తాము. వీవీప్యాట్కి సంబంధించిన కేబుల్ తీసుకొచ్చి కంట్రోల్ యూనిట్కి కనెక్ట్ చేయడం జరుగుతుంది. ఇది జరిగిన ఈ కనెక్షన్స్లో ఎక్కడైనా ఏదైనా ప్రాబ్లం ఉన్నా కానీ అది క్లియర్గా మనకు మెషిన్స్లో చూపిస్తుంది. మెషిన్స్ అన్నీ కరెక్ట్ సీక్వెన్స్లో ఒకవేళ పెట్టేసి మెషిన్ ఆన్ చేసిన వెంటనే మెషిన్ తన రెగ్యులర్ ప్రోటోకాల్ ఒకటి చెక్ చేసుకొని ఈవీఎం is ready అని డిస్ప్లేలో వస్తుంది. దాని తర్వాతనే మనం యాక్చువల్ మాక్ పోల్ అయినా కానీ పోల్ కానీ చేయడానికి ఉంటుంది.
అంతేకాకుండా వీటికి సీలింగ్ ఏ విధంగా ఉంటుంది? ముందస్తుగానే సీలింగ్ వేసి ఉంటుందా, లేదంటే మాక్ పోలింగ్ జరిగిన తర్వాత అందులో పడినటువంటి ఓట్లను తీసివేసి ఉంటుందా? ఎన్ని రకాల ఒకసారి మాక్ పోల్ నిర్వహించేటప్పుడు ఎన్ని ఓట్లు వేసి మాక్ పోల్ నిర్వహిస్తారు?
మాక్ పోల్ అనేది మెయిన్ ఉద్దేశం ఏంటంటే ప్రతి బటన్ పనిచేస్తుందని మేము క్యాండిడేట్స్కి చూపించడం అనేది మా మెయిన్ ఉద్దేశం. మనకు 59 క్యాండిడేట్స్ కాబట్టి ప్రతి క్యాండిడేట్ది డెఫినెట్గా ఓట్ పడింది అనేది మాక్ పోల్ చేస్తాం. మాక్ పోల్ చేసిన తర్వాత మనకు మెయిన్గా చూడండి, కంట్రోల్ యూనిట్లోనే ఈ మెషిన్లోనే ఈ ఓట్లన్నీ ఉంటాయి కాబట్టి సీలింగ్ అనేది చేయడం జరుగుతుంది.
పోలింగ్ ముగిసిన తర్వాత ఇక్కడికి క్షేమంగా తీసుకొని వచ్చిన తర్వాత అన్ని రకాల భద్రతతో కూడి ఇక్కడికి తీసుకొచ్చిన తర్వాత వీటికి ప్రొటెక్షన్ ఏ విధంగా ఉంటుంది?
ఇది పోలీస్ భద్రత అనేది ఆల్రెడీ ఇక్కడ స్టార్ట్ కాకముందు నుంచే మీరు చూస్తుండొచ్చు, చాలా పటిష్టమైన భద్రత ఇక్కడ పెట్టడం జరిగింది. వచ్చినది మనకు స్ట్రాంగ్ రూమ్లోకి సెక్టర్ ఆఫీసర్స్ వాళ్ళు తీసుకునేవి ఏవి ఇంపార్టెంట్ స్టాచ్యుటరీ, నాన్ స్టాచ్యుటరీ అనే డాక్యుమెంట్స్ ఉంటాయి. కావాల్సిన డాక్యుమెంట్స్ ఏమున్నాయో అవన్నీ తీసుకుంటారు. తీసుకున్న తర్వాత వాటిని భద్రంగా పోలింగ్ స్టేషన్ వారీగా ఆల్రెడీ లోపల స్ట్రాంగ్ రూమ్ క్రియేట్ చేయడం జరిగింది. అలాగే ఆ ఈవీఎంస్ని అలా పెట్టడం జరుగుతుంది.
కౌంటింగ్ రోజు ఏ విధమైనటువంటి ప్రాసెస్ ఉంటుంది?
కౌంటింగ్ రోజు అంటే మీరు ఇంకా అధికారులను, పై అధికారులను కనుక్కోవాల్సి వస్తుందండి దాని గురించి.
ఎన్నికల అధికారులకు ఎటువంటి అంటే అనుమానాలు వచ్చినా ఏ విధంగా వర్క్ అవుతుంది, ఏ విధంగా కనెక్ట్ చేయాలి అనేటటువంటి అనుమానాలు ఇక్కడికి వచ్చినటువంటి సిబ్బందికి ఉన్నా కానీ వీరు నివృత్తి చేసేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వెనువెంటనే కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా కూడా వారికి అవగాహన కలిగించేటటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. కెమెరా పర్సన్ వెంకట్తో రాజు.
పల్నాడు జిల్లా దాచేపల్లి మండలంలో ఓ కారు అదుపు తప్పి పల్టీలు కొట్టింది. కారులో ప్రయాణిస్తున్న ముగ్గురు వ్యక్తులకు తీవ్ర గాయాలయ్యాయి. చెన్నై నుండి హైదరాబాద్ వెళ్తుండగా శ్రీనగర్ వద్ద ఈ ప్రమాదం జరిగింది. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకున్న క్షతగాత్రులను గురజాల ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అతివేగమే ప్రమాదానికి కారణమని పోలీసులు భావిస్తున్నారు. ఘటనపై కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. breaking news చూస్తున్నాం. పరిగి ఆర్టీసీ డిపోలో విషాదం చోటు చేసుకుంది. డిపో నుంచి బయటకు వస్తున్న బస్ బ్రేకులు ఫెయిల్ కావడంతో ఎదురుగా ఉన్న డిపో డిప్యూటీ సూపరింటెండెంట్ కుద్దూస్ ను ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో కుద్దూస్ అక్కడికక్కడే మృతి చెందారు. ప్రమాదానికి కారణమైన డ్రైవర్ను అదుపులోకి తీసుకుని పోలీస్ స్టేషన్ కు తరలించారు. పరిగిలో కాలం చెల్లిన బస్సులతో తరచూ ప్రమాదాలు జరుగుతున్నాయని డ్రైవర్లు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కుద్దూస్ మరో సంవత్సరంలో రిటైర్డ్ కావాల్సి ఉంది. డిపోలోనే కుద్దూస్ మృతి చెందడంతో ఉద్యోగులు, కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరయ్యారు.
హైదరాబాద్ కుత్బుల్లాపూర్లో ఇటీవల దారుణ హత్యకు గురైన వివాహిత కేసును పోలీసులు ఛేదించారు. అక్రమ సంబంధమే వివాహిత స్వాతి హత్యకు కారణమని పోలీసులు తేల్చారు. గ్రీన్ హిల్స్ లో ఓ ఇంట్లో అద్దెకు ఉంటున్న స్వాతి ఆ ఇంటి యజమాని బోయ కిషన్ తో వివాహేతర సంబంధం కొనసాగించినట్లు పోలీసులు తెలిపారు. పెళ్లి చేసుకోమని ఇంటి యజమాని కిషన్ పై స్వాతి ఒత్తిడి చేయడంతో ఆమె అడ్డు తొలగించుకోవాలని భావించాడు కిషన్. దీంతో మేనల్లుడు రాజేష్ మరియు అతని వద్ద పనిచేస్తున్న వంశీలతో హత్య చేయించాడు కిషన్. మెదక్ జిల్లా తిమ్మాపూర్కి చెందిన స్వాతిని నవంబర్ 8న అతి దారుణంగా గొంతు కోసి హత్య చేశారు నిందితులు. కిషన్ తో పాటు రాజేష్, వంశీలను అదుపులోకి తీసుకున్న పోలీసులు హత్యకు ఉపయోగించిన కత్తి సహా వారి కారు, సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నారు.
Dundigal police station Green Hills కాలనీలో ఒక మర్డర్ జరిగిన సమాచారం వచ్చింది. అక్కడ పోయి చూసరికే స్వాతి సుమారుగా 27 ఇయర్స్ ఏజ్ ఉంటుంది. తన ఇంట్లోనే కిరాకున్న ఇంట్లోనే బెడ్ పైన థ్రోట్ కట్ చేసి చనిపోయినది అక్కడ. ఆ తర్వాత ఎవరైనా వెరిఫై చేసుకున్న తర్వాత వాళ్ళ బంధువులందరూ కూడా వాళ్ళ మదర్కి వాళ్ళందరికీ ఇన్ఫార్మ్ చేసిన తర్వాత 12:10 మాకు దరఖాస్తు తీసుకోవడం జరిగింది. కేసు రిజిస్టర్ చేసినాము. పోస్ట్ మార్టం చేసి డెడ్ బాడీ కూడా వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. ఆ తర్వాత ఈ మర్డర్ ఎవరు చేశారని చెప్పేసి దాంట్లో విచారించి ఇన్వెస్టిగేషన్ తెలిసిన తర్వాత ఆమెకు అక్రమ సంబంధం ఉన్నటువంటి బోయ కిషన్ జగీర్గుట్లో ఉంటాడు, నేటివ్ ఆఫ్ కర్నూలు. గత 34 సంవత్సరాల నుంచి అక్కడే సెటిల్ అయి ఉంటున్నాడు. తన యొక్క మేనల్లుడు, సొంత మేనల్లుడు రాజేష్ దగ్గర పనిచేసే వంశీ, వీళ్ళిద్దరు కలిసి డైరెక్ట్గా నేను మార్నింగ్ ఆమె ఇంటి దగ్గరికి ఇలా థ్రోట్ కట్ చేసి చేయడం జరిగింది. దీని అంతటి కారణం ఏంటంటే ఆ చనిపోయిన మహిళకి బోయ కిషన్ అనే వ్యక్తికి ఇద్దరి మధ్యలో కూడా అక్రమ సంబంధం ఏర్పడింది. ఆ అక్రమ సంబంధం లీడ్ చేసి ఇద్దరి మధ్యలో ఘర్షణ వల్ల రెండో మ్యారేజ్ చేసుకో, నన్ను చేసుకోకుండా ఇబ్బంది పెడతానని చెప్పి చెప్పడం వల్ల ఈ మర్డర్ తన యొక్క సొంత మేనల్లుల ద్వారా మర్డర్ చేయడం జరిగింది. ఆ విషయం వాళ్ళ ఇంట్లో తెలిసి ఇంట్లో గొడవలు జరిగినాయి. దానివల్ల ఈ మర్డర్ చేశారు. దాంట్లో నిన్న సాయంత్రం ముగ్గురు అరెస్ట్ చేశాము. ముగ్గురు దగ్గర నుంచి 3 సెల్ ఫోన్లు, ఒక i10 car, ఒక కత్తి కూడా సీజ్ చేయడం జరిగింది.
వికారాబాద్ జిల్లా పూడూరు మండలం బాకాపూర్ గ్రామ శివారులో మన్నెగూడ చెన్గోముల్ రహదారి పక్కన వ్యక్తి అనుమానాస్పదంగా మృతి చెందాడు. కంకల్ గ్రామానికి చెందిన ఉగుంటా కృష్ణ డెడ్ బాడీని గమనించిన స్థానికులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు మృతుడు ఆత్మహత్య చేసుకున్నాడా లేదా ఎవరైనా హత్య చేసి ఇక్కడ పడేశారా అనే కోణంలో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. బంధువులు మాత్రం హత్య చేసి ఇక్కడ పడవేసి ఉంటారని అనుమానం వ్యక్తం చేస్తున్నారు. మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం పరిగి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు.
కడపలో విద్యార్థిని అనుమానాస్పద మృతిపై పేరెంట్స్, బంధువులు ఆందోళనకు దిగారు. శ్రీ చైతన్య స్కూల్లో 9వ తరగతి చదువుతున్న విద్యార్థిని మృతిపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. పాపకు ఆరోగ్య సమస్యలు వచ్చాయని ఆసుపత్రికి తీసుకెళ్తున్నామని చెప్పిన పేరెంట్స్ కు స్కూల్ యాజమాన్యం ఫోన్ చేసి చెప్పింది. అయితే పాపను ఆసుపత్రిలో విగత జీవిగా చూసిన తల్లిదండ్రులు ఆందోళనకు దిగారు. పాప మెడ చుట్టూ ఉరివేసుకున్న ఆనవాళ్లు ఉన్నాయని ఎందుకు దాచిపెట్టారని తల్లిదండ్రులు ప్రశ్నించారు. పాపను స్కూల్ యాజమాన్యమే చంపేసిందని ఆరోపించిన పేరెంట్స్ ఆందోళనకు దిగారు. ఆసుపత్రి నుంచి పాప మృతదేహాన్ని స్కూల్కు తీసుకెళ్లి అక్కడే తేల్చుకుంటామని పేరెంట్స్, బంధువులు ముందుకు కదిలారు. అయితే పోలీసులు స్కూల్ ముందు ధర్నా చేయకుండా అడ్డుకున్నారు. దీంతో పోలీసులకు విద్యార్థిని పేరెంట్స్ కు మధ్య తీవ్ర వాగ్వాదం చోటు చేసుకుంది. విద్యార్థిని మృతదేహంతో రింగ్ రోడ్డుపై ధర్నాకు దిగారు. హనుమకొండ జిల్లా భీమదేవరపల్లి మండలం మంగళపల్లి శివారులో రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ద్విచక్ర వాహనాన్ని టిప్పర్ ఢీకొన్న ఘటనలో బసిరెడ్డి శ్రీనివాస్ అనే వ్యక్తి అక్కడికక్కడే మృతి చెందాడు. తన ఇద్దరు మనవళ్లను శ్రీనివాస్ కటింగ్ చేయించడానికి తీసుకెళ్తుండగా ఈ ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో ఇద్దరు చిన్నారులకు స్వల్ప గాయాలయ్యాయి. మరోవైపు తమకు న్యాయం చేయాలంటూ బాధిత కుటుంబం మృతదేహంతో సిద్దిపేట హనుమకొండ ప్రధాన రహదారిపై ఆందోళనకు దిగారు. భారీగా ట్రాఫిక్ జామ్ కావడంతో అక్కడికి చేరుకున్న కాజీపేట ఎస్పీ ప్రశాంత్ రెడ్డి ప్రమాదానికి కారణమైన టిప్పర్ డ్రైవర్పై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హామీ ఇవ్వడంతో ఆందోళనను విరమించారు బాధితులు.
ఏ ఏ అమ్మా, అమ్మ అమ్మ అమ్మ, ఒక మాట తల్లి, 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 చనిపోయిన తల్లి, 100% 100% అమ్మా, నేను డిఎస్పిని. 100% ఇందులో మీరు ఇప్పుడు ఒక్కరోజు ఇక్కడ కూర్చొని పోయినా, మీరు ఒక్కరోజు కూర్చొని పోయినా, మీరు ఒక్కరోజు మాట్లాడినా పద్ధతి సంస్కారం మీరు సపోర్ట్ చేయాలి. ఒక్కరోజు పోతే దొరికే వరకు నిద్రపోకుండా వెంట పెట్టడం పోలీసులు. దొరికే వరకు, దొరికే వరకు 100.
కన్న తండ్రికి కూతురు తలకొరివి పెట్టిన సంఘటన అంబేద్కర్ కోనసీమ జిల్లా కాట్రేనికోన మండలంలో చోటు చేసుకుంది. గెద్దనపల్లి పంచాయతీ పరిధిలోని లచ్చిరాజు చెరువు గ్రామానికి చెందిన బడుగు వెంకటరమణ బ్రెయిన్ స్ట్రోక్ రావడంతో కాకినాడ ప్రభుత్వ సామాన్య ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఆదివారం మృతి చెందాడు. మృతుడికి భార్య, ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. కుమారుడు లేకపోవడంతో తండ్రికి తలకొరివి పెట్టి అంత్యక్రియలు నిర్వహించింది కూతురు.
పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో దారుణం జరిగింది. తల్లిని తమ్ముడిని దారుణంగా అన్న హత్య చేశాడు. స్థానిక సుంకర పద్దయ్య గారి వీధిలో ఉంటున్న 60 సంవత్సరాల గునుపూడి మహాలక్ష్మి, 33 సంవత్సరాల రవితేజను గునుపూడి శ్రీనివాస్ వారి ఇంట్లోనే అతి దారుణంగా హత్య చేశాడు. అనంతరం తానే పోలీసులకు సమాచారం ఇచ్చాడు. రవితేజ భీమవరంలో ఫినాన్స్ వ్యాపారం చేస్తున్నాడు. హంతకుడికి మతిస్థిమితం లేదని సమాచారం. రెండు హత్యలకు సంబంధించి పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.